జగన్మోహన్ రెడ్డి గారి మెరుపు పర్యటన జరగబోతోందా? ఎందుకంటే ఆయన ఉత్తరాంధ్రలో పర్యటించబోతున్నారు జగన్మోహన్ రెడ్డి. నర్సీపట్నంలో దీక్ష చేయబోతున్నారు, నిరసన దీక్ష మెడికల్ కాలేజీల వ్యవహారానికి సంబంధించి. అయితే మొత్తం 17 కాలేజీలు అంటే ఇందులో పూర్తయినవి ఒక 4, ఇంకా సగం సగంలో ఉన్న ఒక 4, ఇంకా పూర్తి చేయాల్సినవి స్థలాలు తీసుకుని ఓకే ఇవన్నిటి దగ్గరికే వెళ్తారా అని అనుకుంటే లేదు. ఎందుకంటే రేపు 15వ తేదీ తర్వాత ఆయన యూకే వెళ్ళిపోతున్న నేపథ్యంలో ఒక మెరుపు పర్యటనకైతే సిద్ధమయ్యారు. ఆ మెరుపు పర్యటన ఏంటి అంటే ఉత్తరాంధ్ర పర్యటన. ఉత్తరాంధ్రకి వెళ్ళి అక్కడ మెడికల్ కాలేజీల దగ్గర దీక్ష చేయడం. అంటే ఉత్తరాంధ్రకి ప్రతిపక్ష నేతగా అధికారం కోల్పోయిన తర్వాత 2024 తర్వాత ఇదే ఫస్ట్ టైం ఆయన పర్యటన. ఇంతకుముందు అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళిన ఆ లెక్క వేరు. అధికారం కోల్పోయిన తర్వాత ఉత్తరాంధ్రలో తొలి పర్యటన, అది కూడా నర్సీపట్నం. ప్రస్తుతం శాసనసభ స్పీకర్గా ఉన్నవారే ఎవరైతే ఉన్నారో అయ్యన్న పాత్రుడు, ఆయన నియోజకవర్గం, ఆ ప్రాంతంలో పర్యటించడం, అక్కడ దీక్ష చేయడం, అది కూడా చాలా వేగంగా ఒక మెరుపు పర్యటనలాగా ఇలా వెళ్ళి అలా వచ్చేసే ప్రోగ్రాం అయితే పెట్టుకున్నారు. 8వ తేదీన ఏదో భీమవరం ఎవరిదో పెళ్లికి అయితే వెళ్ళబోతున్నారు. అది అయిన వెంటనే 9వ తేదీన ఈ పర్యటన అయితే చేయబోతున్నారు.